నమస్కారం, నేను మీ రఘువీర్ రాథోడ్. ఈరోజు మనం మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఉన్నాము. ఇవాళ మనకు తెలిసిందే, గత 2 నెలలుగా కాళేశ్వరం మీద ఎంత దుష్ప్రచారం జరుగుతున్నదో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. వాస్తవానికి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తున్నట్టు మేడిగడ్డ బ్యారేజ్కి ఏదో అయిపోయింది, ఏదో అయిపోతుంది అనే అనుమానాలు అయితే ఎవరు కూడా పెట్టుకోకండి దయచేసి. కాంగ్రెస్ చేసేది కూడా మొత్తం దుష్ప్రచారమే. ఇవాళ మనం కట్టించే ఇల్లులు ఉన్నాయి మన గ్రామాల్లో కానీ ఎక్కడైనా కానీ ఇల్లులు కట్టిస్తాం. ఆ ఇల్లు కట్టించేటప్పుడు పిల్లర్లు లేపుతాం. అందులో ఒక్క పిల్లర్ ఫాల్ట్ ఉన్నా కూడా మొత్తం ఇల్లు డ్యామేజ్ అవుతుంది. కానీ ఈ మేడిగడ్డ బ్యారేజ్ మాత్రం అట్లాంటి ప్రాబ్లం ఉండదు. మీరు చూసుకున్నట్లయితే ఈ పిల్లర్ల మధ్య బ్లాకులుగా విభజించబడ్డాయి. మొత్తం 80-82 బ్లాకులు ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే. అయితే ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లర్కి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండో పిల్లర్ ఉన్నది, ఈ పిల్లర్కి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఆ పిల్లర్ వరకు మనం మరమ్మతు చేసేస్తే సెట్ అయిపోతుంది. అర్థమవుతుంది? అంటే బ్లాక్ అంటే జాయింట్స్ అన్నమాట. జాయింట్స్ రెండు పిల్లర్ల మధ్యలో ఒక జాయింట్ ఉంటుంది ఆటోమేటిక్గా. కానీ ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారం ఏంది, ఒక 2 పిల్లర్లు కృంగిపోయినాయి. ఆ కృంగిపోవడం వల్ల మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే ప్రమాదంలో పడిపోయింది అనేసి ప్రచారం చేయడం ఏదైతే ఉందో అది పూర్తిగా అవాస్తవం. కేసీఆర్ గారి పనితనాన్ని ఎట్లయితే బద్నాం చేయాలని చూస్తున్నారో ఇదొక సాకుగా చూపెట్టే ప్రయత్నం. ఇంకో ముఖ్య విషయం చెప్పాలి, కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించి ఇప్పుడు 5 ఏళ్ళు కావస్తున్నది, 5 ఏళ్ళు అయిపోయినది. ఎన్నో ఎన్నో రికార్డు స్థాయిలో ఉన్న వరద ప్రవాహాన్ని సైతం ఈ ప్రాజెక్టు, ఈ మేడిగడ్డ బ్యారేజ్ తట్టుకొని నిలబడ్డది. చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న నిర్వహణ లోపాలు ఉండొచ్చు కాక ప్రాజెక్టు విషయంలో. కాబట్టే ఎప్పుడైతే ఆ క్రాక్ అయితే వచ్చిందో అప్పటికప్పుడు ఆ కెమికల్స్ సంబంధించిన ట్రీట్మెంట్ జరిగి ఉండుంటే ఇవాళ ఆ పిల్లర్ ఏదైతే ఉందో కృంగేది కాదు. ఇంకో ముచ్చట ఏంటంటే, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరు గ్రహించాల్సిన విషయం ఏంది అని అంటే, సపరేట్ గా ఏ పిల్లర్ కి ఆ పిల్లర్ బ్లాకులుగా ఇది నిర్మించడం అయినది. సపోజ్ ఇప్పుడు ఒక పిల్లర్ కి ప్రాబ్లం వస్తే ఆ పిల్లర్ ని పూర్తిగా మరమ్మతు చేసే అవకాశం ఉంటది. అంతే తప్ప ఒక పిల్లర్ కృంగిపోయింది అనేసి మొత్తం బ్యారేజ్ కే ప్రాబ్లం వచ్చింది అనేది పూర్తి అవాస్తవం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పటికైనా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మటే ఆ కృంగిన పిల్లర్ని మరమ్మతు చేసి మళ్ళీ ఇది రాబోయేది వర్షాకాలం కాబట్టి తొందరగా ప్రాజెక్ట్ని మళ్ళీ అందుబాటులో తేవాలనేసి ఒక సగటు తెలంగాణ బిడ్డగా కోరుకుంటున్నాను.